దెందులూరు మండలం గోపన్నపాలెం ప్రభుత్వ వ్యాయామ కళాశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటవ సంవత్సరంలో చదువుకుని ప్రస్తుతం అమెరికా డల్లాస్లో స్థిరపడిన శ్రీరామ్ యలమంచిలి కళాశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా రాజకీయ మరియు ఉన్నతాధికారుల సహాయంతో కళాశాల అభివృద్ధికి సహాయం చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నథానియల్ బాలికల మరియు బాలుర హాస్టల్ నందు వసతుల లేమి మరియు సిబ్బంది కొరత గురించి తెలియజేశారు. అదేవిధంగా సంవత్సరం నుండి అమెరికా నుండి కాలేజ్ సమస్యల గురించి ప్రిన్సిపల్ మరియు సిబ్బందితో మాట్లాడుతూ కళాశాల సమస్యలపై దృష్టి పెడతామని, ఇండియా వచ్చినప్పుడు కాలేజ్కి తప్పకుండా వస్తామని అన్నారు. ఈ సందర్భంగా వారిని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు డాక్టర్ why Polireddy Eshwar మరియు పతాంజలి జయశ్రీ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మీ అందరికి తెలుసు, సార్ యలమంచిలి రామ్ గారు అని అమెరికాలో స్థిరపడ్డారు. అక్కడే వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. దానికి ఇంపార్టెన్స్ కాదు, మన కాలేజీ ఎయిటీ ఎయిటీ వన్లో మన కాలేజీ బీపీఎడ్ ఓల్డ్ స్టూడెంట్, అది మనకు కావాల్సింది. అది చూసారు. మరి ఇక్కడ మన ఈ ఫీల్డ్ వదిలి బిజినెస్లోకి వెళ్ళిపోయి ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అమెరికాలో ఉంటూ మరి మన కాలేజీ కార్యక్రమాలు యూట్యూబ్ లాంటిలో చూసి సారే ఫోన్ చేశారు వన్ ఇయర్ బ్యాక్. చేస్తే దిలీప్ గారితో రెగ్యులర్ కాంటాక్ట్లో ఉన్నాను. నేను టూ టైమ్స్ చేశాను, కానీ అక్కడ వాళ్ళకి ఆ టైం అవటం వల్ల ఎత్తలేదు సారు. నేను సార్కి టూ టైమ్స్ చేశాను. ఎందుకంటే సారు ఆ కాలేజీ పరిస్థితి, ఆ ఫోటో చూసి చాలా దీనస్థితిలో ఉంది కాలేజీకి, నేను మంచి పొజిషన్లో ఉన్నాను కదా, కాలేజీకి ఏదైనా హెల్ప్ చేయాలని సారే వాలంటరీగా వన్ ఇయర్ నుంచి మనల్ని లాస్ట్ వీక్ వచ్చారు ఇండియాకి. వచ్చిన రాకముందే మనకి చెప్పారు, ఇరవై ఆరో తారీఖు మనం విజయవాడలో కలుద్దాము, వీలైతే లోకేష్ గారిని కలిసి లేకపోతే హైయర్ అఫీషియల్స్ని కలిసి కాలేజీ విషయాల్లో మాట్లాడదాం అనుకున్నారు. మరి సార్ ఇంట్లో చిన్న బ్యాడ్ ఇన్సిడెంట్ జరగటం వల్ల ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ అయింది. మరి కలిసి మరి కాలేజీకి ఎంపీ గారు పాతిక లక్షలు ఇచ్చారు. అది అటు ఇటు తిరుగుతుంది, దాని వెనకే
ఆ వంకర పెట్టినట్టు ఇంగ్లీష్లో
ఈ అండర్ గ్రాడ్ అయితే వన్ ఇయర్ కోర్సు, ఇదేంటంటే గ్రేట్ ఆపర్చునిటీ.
టూ ఇయర్స్.
ఈ వాళ్ళు ఏం చే ఏ సబ్జెక్ట్ మీకు చెప్తున్నారో అవకాశం మాత్రం ఉపయోగించుకుని మళ్ళా మీరు ఎక్కడన్నా పాయింట్ మీకు జాబ్ రాగానే మీరు హెల్ప్ చేసి మళ్ళీ ఇంకో పది మందిని తయారు చేస్తే ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు జనరేషన్ అన్ని రకాల సైజుల్లో పెరుగుతూ ఉన్నారు. అసలు స్కూల్లో వ్యాయామ విద్య అనేది చాలా ఇంపార్టెంట్. అది ఫస్ట్ గవర్నమెంట్ ఎన్ఫోర్స్ చేసి అది మ్యాండేటరీగా చేసి రోజు డైలీ టూ అవర్స్ అన్నా మినిమం అట్లీస్ట్ ఎక్సర్సైజ్ అనేది ఉండాలి ప్రతి స్టూడెంట్కి, ప్రతి విద్యార్థికి, ప్రతి ఎలిమెంటరీ స్కూల్ నుంచే డిఫరెంట్గా ఇంప్రూవ్ చేయాలని నా కోరిక. అమెరికాలో అయితే అలాగే చేస్తారు, ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని అన్నారు, కానీ నేను ఎక్కడ చూడలేదు మరి. ఎస్పెషల్లీ ఇది ఒక్కటే స్టేట్ గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి మా నాతో పాటు నేను కూడా నేను చూశాను, నాకు తెలుసు. ఇదే అదే డార్మెంటరీలో నేను ఉంటాను, నాకు తెలుసు ఎంత హార్డు. అందుట్లో ఇవాళ మీరు ప్రతి రూపాయి మీరు స్పెండ్ చేసేది మీకంటే మాకంటే అప్పుడు గవర్నమెంట్ పే చేసింది కాబట్టి మేమేం పే చేయలేము పైసా కూడా. ఇప్పుడు నేను విన్నది ఏంటంటే మీరు మీ అంతటికి మీరు పే చేసి ఇక్కడ చదువుకుంటున్నారని విన్నాను. అందుకని మీరు ఇంత మనీ వాల్యూగా మీ పేరెంట్స్ మిమ్మల్ని ఇక్కడ పంపించి కష్టపడి చదువుకుంటారనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ పంపించారు. ప్రతి రూపాయి విలువ తెలుసుకుని దానికి సరిపడా మీరు కొంచెం ఎక్కువగా వేరే అలవాట్లు లేకుండా.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.